నమస్తే, welcome to N H T V. దేశవ్యాప్తంగా ఉత్కంఠ రేపినటువంటి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చేసాయి. ఎగ్జిట్ పోల్స్ సర్వే ఫలితాలను ఏదైతే చెప్పాయో దాదాపుగా ఇంచుమించు అదే జరిగింది. భారతీయ జనతా పార్టీకి నలభై ఎనిమిది స్థానాల్లో, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీకి కేవలం ఇరవై రెండు స్థానాలకే పరిమితమైపోయింది. అయితే ఒక జైంట్ కిల్లర్ లాగా ఢిల్లీ పాలిటిక్స్లో ఒక ఎవరు ఊహించినటువంటి విధంగా పార్టీ పెట్టడము, తర్వాత అంచెలంచెలుగా ఎదిగినటువంటి విధానం, అలాంటి kejriwal పన్నెండు సంవత్సరాల పరిపాలనకు చరమగీతం పాడింది భారతీయ జనతా పార్టీ. అయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నది kejriwal ఎందుకు ఓడిపోయారు, అది కూడా ఇంత గత ఎన్నికల్లో చూసుకుంటే రెండు వేల ఇరవైలో అరవై రెండు సీట్లు గెలుచుకున్నారు. సో ఆ అరవై రెండు నుంచి ఇవాళ ఇరవై రెండుకి నలభై సీట్లు కోల్పోయింది. అలాగే బీజేపీ గత ఎన్నికల్లో చూసుకుంటే నలభై సీట్లు గెయిన్ అయింది, ఎనిమిది మాత్రం వచ్చే గత ఎన్నికల్లో, ఈసారి నలభై ఎనిమిది సుమారుగా ఇంచుమించు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టే. సో ఈ నలభై సీట్లు అటు నుంచి ఇటు షిఫ్ట్ అయినట్టుగా మనకు కనిపిస్తోంది. సో ప్రధానంగా kejriwal ఓటమికి కారణాలు ఏంటి, బ్రాడ్గా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు ఉప్పాలపాటి లక్ష్మణ్ గారు. లక్ష్మణ్ గారు నమస్తే అండి.
నమస్తే.
లక్ష్మణ్ గారు, మనం బ్రాడ్ వ్యూలో మనం డిస్కస్ చేసుకుంటే, ఈగల్ ఐ వ్యూ నుంచి డిస్కస్ చేసుకుంటే నాకు మూడే కారణాలు కనబడుతున్నాయి. ఒకటి అహంకారము, రెండు అవినీతి, అతి నమ్మకం కనబడుతున్నాయి. మీ అనాలిసిస్ ఏంటి, మీ అబ్జర్వేషన్ ఏంటి? kejriwal ఎందుకు ఓడిపోయారు అంటే ప్రధానమైనటువంటి కారణాలు ఏం చెప్తారు మీరు?
ఢిల్లీ యొక్క ప్రజలు ఖచ్చితంగా అవినీతిని తిరస్కరించారని చెప్పక తప్ప, మొదటి పాయింట్ అదే. కాబట్టి లిక్కర్ స్కామ్లో చిక్కుకుపోయి అరెస్ట్ అయిపోయి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇతరులు, అది కూడా ఒక తెలంగాణకు సంబంధించినటువంటి ప్రాంతీయ పార్టీ నాయకులతో సంబంధాలు పెట్టుకొని దిగజారిపోయి ఇవాళ ప్రజల్లో చెరగని అవినీతి ముద్ర పడింది ఆయనకి. ఇంకా ఆయన ఆయన పొలిటికల్ ఎండ్ అని నేనైతే చెప్పక తప్పదు. పొలిటికల్ గా ఎండ్ అయిపోయాడు అంతే. ఇంకా
అంతే అంటారా? మళ్ళీ బౌన్స్ బ్యాక్ కాలే
ఏ కోలుకునే అవకాశం కూడా ఉండదు. ఇంకా ఇప్పుడు గెలిచినటువంటి మీరు అన్నట్టు ఇరవై రెండు మంది కూడా పులోమని బీజేపీలోకి వెళ్ళిపోతారని నేను భావిస్తున్నాను. తక్కువ పీరియడ్లో వెళ్ళిపోతారు.
ఏమో అంటే అందులో గెలిచిన వాళ్ళలో చాలామంది ఉన్నారు కదా, అంటే అఫ్ కోర్స్ ఆ పార్టీతో ఉంటారా ఉండరో కాదని బీజేపీలోకి ఎంతమంది ముస్లిం వర్గానికి చెందినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వెళ్ళిపోతారంటారా?
ఏ ఏమి పోకూడదు అనేది ఏముంది ఇక్కడ? అంత వ్యతిరేక బీజేపీ మీద అంత వ్యతిరేకత ఎక్కడుంది? లేదు. ముస్లిమ్స్ లో మనం ముందు అనుకున్న విధంగా లేదు. సరే, ఒకరు ఇద్దరు పోరు అనుకోండి, మిగతా వాళ్ళు ఇప్పుడు టూ థర్డ్ మెజారిటీ లెజిస్లేటివ్ పార్టీని విలీనం చేయొచ్చు కదా ఫిరాయింపుల చట్ట ప్రకారం, పోకూడదని ఇక్కడ.
అవును,
అలా వార్తలు వస్తున్నాయి. అప్పుడే బీజేపీ టచ్లోకి వెళ్ళారు అని కొన్ని నేషనల్ ఛానల్స్ లో వార్తలు వస్తున్నాయి. ఆ విధంగా
అంటే పదిహేను మంది పైన వెళ్ళాలా? పదిహేను మందికి
ఆ వెళ్ళాలి, వెళ్తే అయిపోతుంది, విలీనం అయిపోతుంది. ఇంకా అక్కడ నీకు ఆ పార్టీ మనుగడే ఉండదు అక్కడ. ఇప్పుడు కాకపోయినా ఓ ఆరు నెలల తర్వాత అయినా పోవచ్చేమో, చెప్పలేము. అధికారం కావాలి కదా అందరికి కూడా. ప్రతిపక్షంలో ఉండి ఏం చేయగలుగుతారు? మళ్ళీ కేసులు గొడవలు ఇప్పుడు చూశారు కదా. లెఫ్టినెంట్ లెఫ్టినెంట్ గవర్నర్ క్లియర్ గా అన్ని ఫైల్స్ ఓపెన్ చేయొద్దు, డిజిటల్ అన్ని క్లోజ్ చేసేసి పెట్టుకోండి అని చెప్పి సచివాలయానికి తాళాలే ఇస్తారు. అంటే వీళ్ళకి సమాచారం ఉంది బీజేపీ వాళ్ళకి, అక్కడ పెద్ద ఎత్తున అవినీతి జరిగింది పది సంవత్సరాల్లో, అవన్నీ బయటికి తీయాలని ఉన్నారు. నేను ఒక ప్రశ్న వేస్తాను ప్రాంతీయ పార్టీలకి. ముందు ముందు మీరు ప్రాంతీయ పార్టీ అని పోయి రిజిస్టర్ చేసుకొని నా పరిధి ఇదిగో ఈ ఈ రాష్ట్రానికి అని అని ముందు జనంలోకి వెళ్ళి కొద్దిగా సీట్లు వస్తూనే కాదు జాతీయ పార్టీ, నేషనల్ లీడర్లు అయిపోవాలి, ప్రధానమంత్రి అయిపోవాలి. ఒక ప్రాంతీయ పార్టీతో ప్రధానమంత్రులు కావడం అన్నది అంత ఈజీనా? అది నేషనల్ లెవెల్లో ఎదగడం అన్నది అంత ఈజీనా? అత్యాశ కాదు అది. అత్యాశకు పోయినటువంటి అన్ని ప్రాంతీయ పార్టీలు ఇవాళ ఎలా ఉన్నాయి? ఇతను కూడా గత గత ప్రాంతీయ పార్టీల అనుభవాలను కూడా దృష్టిలో పెట్టుకోకుండా అహంభావంతో మీరు అన్నట్టు ఏ ప్రధానమంత్రి నన్ను ఎక్కడ ఓడిస్తాడు అని చెప్పి చెప్పాడు. జన్మ జన్మలు ఎత్తినా నన్ను ఓడగొట్టలేదు అన్నాడు
ఒక ఒక దశలో ఆ డైలాగ్ వచ్చింది, మరో జన్మ ఎత్తాలి, నన్ను ఓడించాలి, లేకపోతే ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించాలంటే
అన్నాడు అని మాట్లాడతాడు. అరే ఆయన గుజరాత్ పోతాడు పోటీ చేస్తానంటాడు, మహారాష్ట్ర పోతాడు పోటీ చేస్తానంటాడు, లేకపోతే ఉత్తరప్రదేశ్ పోతాడు పోటీ చేస్తానంటాడు. సరే, ఏదో అనేక కారణాల వలన అక్కడ పంజాబులో రాగలిగినారు. రెండోది, వచ్చినంత మాత్రాన పెద్ద లీడర్ అయిపోయినట్టు ఇంకా దేశవ్యాప్తంగా ఆపు వైపే ప్రజలంతా మా వైపే ఉన్నారు అని చెప్పి కలలు గని ఎక్కడ పడితే అక్కడ పోటీ చేయడానికి సిద్ధపడి బోల్తా పడ్డారా లేదా? ఎక్కడ గెలిచారు? ఎన్ని చోట్ల గెలిచారు? ఈ ఇవాళ ఇక్కడ నువ్వు పార్టీ పెట్టడము నీ యొక్క పూర్వాపరాలు ఏంటి? రెండు వేల పదకొండులో అన్నా హజారే జంతర్ మంతర్ దగ్గర దీక్ష చేసినప్పుడు కేవలం ఆయన రాజకీయంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి అవినీతి మీద వ్యతిరేక పోరాట ఉద్యమం మొదలు చేశాడు. అక్కడ నువ్వు అక్కడ ఒక కార్యకర్తగా పాల్గొ పాల్గొన్న వ్యక్తి అది రాజకీయ పార్టీలకు అతీతమైనటువంటి వేదిక. ఆ రోజు ఆ వేదికలో నువ్వు పాల్గొని అన్ని రాజకీయ పార్టీలను ప్రశ్నించేటువంటి గొంతు, అవినీతిని నిలదీసేటువంటి పరిస్థితి ఉండవలసినటువంటి నాయకత్వ లక్షణాలు వదిలేసుకొని నువ్వు అప్పుడే ఆశపడిపోయి రెండు వేల పదమూడు ఎన్నికల్లో వచ్చే ముందు నువ్వు పార్టీని పెట్టేస్తావా, ఆద్మీ పార్టీని? అంటే అంటే నీ ఉద్దేశం అక్కడ అవినీతి మీద పోరాటం చేయడానికి రాలేదు, రాజకీయ రంగ ప్రవేశం చేయాలి, జనానికి చెవులో పూలు పెట్టి రాజకీయంగా ఎదగాలి, ముఖ్యమంత్రి కావాలనే టార్గెట్ తోనే వచ్చినట్టు మనకు కనిపిస్తుంది క్లియర్ గా. పదమూడులోనే పార్టీ పెట్టాడు కదా, ఒకటిన్నర సంవత్సరానికి పార్టీ పెట్టి సరే ఎన్నికల్లో కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకున్నాడు.
అవును.
పద్దె ఇరవై ఎనిమిది సీట్లు అప్పట్లో వచ్చాయి.
అవును
అప్పుడు కూడా మంచిగా సీట్లు వచ్చాయని అనుకున్నాం అందరం కూడా. అరే ఈ పార్టీ ఎదుగుతుందేమో, సరే పార్టీ మళ్ళా అది కాంగ్రెస్ పార్టీ అలయన్స్ అంతా కుప్పకూలిపోవడము, మళ్ళీ ఎన్నికలు రావడం పదహైదులో. అరే వండర్, రెండు వేల పదహైదులో ఒకటేసారి అరవై ఏడు సీట్లు వచ్చాయి.
అవును
గ్రేట్ కదా. ఎందుకు నమ్మారు ప్రజలు ఆ రోజు? అంటే ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ అంటే రెండు జాతీయ పార్టీలు విశ్వాసాన్ని ఇవ్వలేకపోయాయి.
అవును
మరి వచ్చాడు ఈయన, అవినీతి మీద పోరాటం చేస్తాడు, పేద ప్రజలకు సాయం చేస్తాడు, మా బస్తీలు బాగుపడతాయి, మా జీవితాలు బాగుపడతాయి అని ఆశించారు, ఓట్లేశారు, వచ్చాయి. సో ఆ యొక్క రెండు వేల పది నుంచి ఇరవై వరకు ఉన్న పరిపాలనలో పెద్దగా మనం తప్పులు పట్టాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. ఒకటో రెండు చిన్న ఇదో. కానీ పదహైదు తర్వాత ఏం జరిగింది మరి? ఇరవైకు మళ్ళీ ఇరవై అంటే పదహైదు నుంచి ఇరవై వరకు పర్వాలేదు, ఇరవై నుంచి ఏం జరిగింది? ఇరవై నాలుగు వరకు ఎంత ఎన్ని ఆరోపణలు వచ్చాయి, ఏ విధమైన పరిపాలన జరిగింది?
అవినీతి.
ఒక ముఖ్యమంత్రి జైలుకు పోతాడా? ఒక ఉప ముఖ్యమంత్రి జైలుకు పోతాడా? ప్రజలు ప్రజలు చిత్కరించేటువంటి పరిస్థితుల్లోకి ఎందుకు వెళ్ళిపోయారు? సరే లిక్కర్ స్కాము అదేదో దా ఆరోపణలు నిరూపించినప్పుడు కదా అని మాట్లాడుకుంటే, నువ్వు పేద వర్గాల నుంచి వచ్చానని చెప్పుకొని రబ్బర్ చెప్పులు వేసుకొని సామాన్య కార్యకర్తనని మామూలు డ్రెస్సులు వేసుకొని తిరిగి పార్టీ పెట్టి గల్లీ గల్లీలో నివసించిన ముఖ్యమంత్రి కార్యాలయాన్ని ఒక శేషమహల్ లాగా నిర్మించుకుంటావా? కోట్లు డబ్బు ఖర్చు పెట్టి
శీషమహల్కి కాగ్ నివేదిక ఏంటంటే ముప్పై మూడు కోట్ల రూపాయల ప్రజాధనంతో మరమ్మతులు చేపట్టినట్టుగా కాగ్ నివేదిక పేర్కొంది. అది చాలా ఈవెన్ ప్రధానమంత్రి గారు కూడా ఆ అంశాన్ని బాగా హైలైట్ చేశారు, బీజేపీ నేతలు కూడా బాగా హైలైట్ చేశారు. ఇవన్నీ కూడా ప్రజల్లోకి బాగా వెళ్ళినట్టుగానే ఉన్నాయి.
బాగా వెళ్ళ వెళ్తాయి కదా. ఇప్పుడు నీ యొక్క పొలిటికల్ ఎంట్రీనే అవినీతి వ్యతిరేకం. అలాంటి వాడివి నువ్వు సామాన్య కార్యకర్త, సామాన్య పౌరుడేనని చెప్పుకొని తిరిగిన వాడివి, ఈ ఆటోలలో రిక్షాలలో తిరిగిన వాడివి ముప్పై మూడు కోట్లు పెట్టి దాని అంతగా నిర్మించుకొని అందులో నివసించాలనే కోరిక ఎందుకు పుట్టింది నీకు? నిజంగా నువ్వు పేదల పక్షపాతి అయితే అలా చేయగలుగుతావా? ఎవరికైనా ఏ పేదవాడికైనా అది ఆ విజువల్ చూస్తే ఆ శేషమహాలు భగ్గుమని మండుతా లేదా? అరే వీడేమి నిజాయితీ పరుడయ్యా, వీడికి ఎందుకు ఇంత రెండు కోట్లు మూడు కోట్లు పెడితే బ్రహ్మాండమైన ఇల్లు వస్తుంది. ముప్పై మూడు కోట్లు పెట్టి నువ్వు విదేశాల నుంచి కొన్ని వస్తువులు తెప్పించి అంత లగ్జరీగా ఉండాల్సినటువంటి అవసరం ఉందా? ఆయనకి ఏంటంటే అహంభావం వచ్చేసింది, నెక్స్ట్ కూడా మేమే గెలిచిపోతున్నాము, మా ఆప్ అనేది పర్మనెంట్, ఎవరు ఏమీ చేయలేరు అనేటువంటి ధోరణికి వెళ్ళిపోయే కదా ప్రధానమంత్రిని కూడా జన్మ జన్మలకు నన్ను ఓడించలేవు అని చెప్పి చెప్పాడు.
అవును.
ఇది ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు, వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు పెద్దగా పట్టించుకోరు, కానీ పేద వర్గాలు ప్రతిదీ పట్టించుకుంటారు. ఏం జరుగుతున్నది, నాయకులు ఎలా ఉంటున్నారు, ఏంటి. నువ్వు అంత పెద్ద అవినీతి పరుడుగా ముద్ర పడేసుకున్న తర్వాత ఓట్లు ఎలా వేస్తారు? ఇక్కడ ఎన్ని చెప్పినా కూడా ఇరవై రెండు సీట్లకే పరిమితం అయిపోతే మరి ఏం మనం ఏం చెప్పగలుగుతాం చెప్పండి? పార్టీ పెట్టినప్పుడు పరిస్థితులకి ఈనాటికి సరే, నీ ఆయన మీద ఒకరి మీద ఎంతమంది మీద అవినీతి ఆరోపణలు రాలేదు? ఆ పార్టీలో
సత్యేంద్ర జైన్, సిసోడియా కీలకమైనటువంటి వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళారు కదా.
అందరి మీద వచ్చాయి కదా, అందరి మీద ఈడీ రైడ్లు జరిగాయి, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు జరిగాయి, నోటీసులు ఇచ్చారు. తర్వాత అంటే అవి కొన్ని వెలుగులోకి వచ్చేటివి. ఇప్పుడు వెలుగులోనికి రానటివి ఎన్ని ఉన్నాయో తెలియదు.
అవును.
అందుకనే ఇవాళ ఒక మంచి నిర్ణయం తీసుకొని ఫైళ్ళన్నీ సీజ్ చేశారు. సీజ్ చేస్తే ఒక్కొక్కటి బయటికి తీయడం, ఒక ఆరు నెలల లోపల మొత్తం బండారం బయట పడితే ఇంకా ఆమ్ ఆద్మీ పార్టీకి మనుగడ ఎక్కడ ఉంటుంది అంత పెద్ద అవినీతి జరిగితే అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఇవాళ దేశ రాజకీయాలు కాదు, ప్రాంతీయ రాజకీయాలు అంటే ఢిల్లీకే ఏమో, పంజాబ్లో కూడా విపత్కర పరిస్థితులు రావచ్చునేమో తెలీదు.
ఏమో అది కూడా టాక్ వినిపిస్తుంది పంజాబ్లో కూడా ఆ ప్రభుత్వం.
ఆప్ వాళ్ళందరూ ఇందాక చెప్పే కదా, లెజిస్లేటివ్ పార్టీని విలీనం చేస్తే చేసేదే ఉంటుంది.
అవును, పంజాబ్లో కూడా.
పంజాబ్లో కూడా ఏంటంటే అకాలీదళ్ పెద్ద తప్పిదం చేసి అక్కడ మత్తు పదార్థాల విక్రయాన్ని అరికట్టలేకపోవడం, తల్లిదండ్రులు చాలా బాధపడ్డం, పిల్లలు చెడిపోతున్నారు అని. బీజేపీ పొత్తులో ఉన్నా కూడా బీజేపీ కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి, అంటే వాళ్ళ మాట కూడా అకాలీదళ్ వినకపోవటము, బీజేపీ కూడా ఏమీ చేయలేని దుస్థితిలో ప్రజలు ఆల్టర్నేట్ చూశారు. ఆ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఆల్టర్నేట్ లేదు. సో ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చింది, ఎబ్బో నిజీతి నీతి నిజాయితీ అంటున్నారు, అరికడతారేమో అనుకున్నారు. ఎక్కడ అరికట్టారు? ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుల మీద కూడా ఈ మత్తు పదార్థాల విక్రయాల్లో పంజాబ్లో ఆరోపణలు వచ్చాయి, సాక్షాత్ ముఖ్యమంత్రి మీదనే వచ్చాయి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి మీదనే. మరి ఏం చెప్పాలి దానికి? ఏ చూసి చూడనట్టు ఉన్నాడు, విపరీతంగా విక్రయాలు జరుగుతున్నాయి.
భగవంతమాన arvind kejriwal మరోసారి జైలుకి వెళ్తారా? ఎందుకంటే అతనికి ఏం క్లీన్ చిట్ లేదు కదా, అతనికి కానీ అతని పార్టీ నేతలకు కానీ. మరోసారి జై మీరు చెప్పిన విశ్లేషణ ప్రకారం మరోసారి గతంలో ఉన్నటువంటి kejriwalని మళ్ళీ మనం చూడలేము. That that was the golden period అనుకోవచ్చు. మేబీ అరవై ఏడు అరవై ఏడు అరవై రెండు వచ్చినటువంటిది గోల్డెన్ పీరియడ్ అయి ఉండొచ్చు ఆ పార్టీకి. మరోసారి మళ్ళీ ఆ పునర్వైభవం అనేది సాధ్యం కాకపోవచ్చు అనేది మీ విశ్లేషణ, రైట్?
హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు మీరు లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యాడు, బెయిల్ మీద వచ్చాడు, ఇంకా ఆ కేసులో మళ్ళీ అరెస్ట్ చేసేది ఉండకపోవచ్చు అనుకుందాం. మిగతా వాటిల్లో అనేక అనేక ఆరోపణలు ఉన్నాయి, ఫైళ్ళు బయటికి ఓపెన్ చేస్తే కానీ తెలియదు. ఇప్పుడు వంద రూపాయలు ఖర్చు పెట్టాల్సిన చోట నాలుగు వందలు ఖర్చు పెట్టుంటే
ఏమో ఇప్పుడు ఖలిస్తానీ లింకులు కూడా వాటి మీద సాలిడ్ ఎవిడెన్స్ ఏమైనా సంపాదించగలిగితే అది ఇంకా పెద్దదవుతుంది యాక్చువల్గా.
మరి ఇంకా ఖలిస్తాన్ వాదులతో కూడా సంబంధాలు ఉన్నాయని బీజేపీ అధికారంలోకి వస్తే అనేక అంశాలు బయటపడతాయి కదా.
అది ఇంకా పెద్దదవుతుంది.
ఆ పార్టీకి ఏం జరుగుతుంది, ఏం జరిగేది గతంలో, ఏంటి లింకులు ఏంటి అన్ని కూడా. ఇప్పుడు అధికారం ఉంది కదా అని చెప్పి ఆ నువ్వు నీ నీ ఇష్టం వచ్చింది చేయగలిగి చేసినప్పుడు రేపు దొరికితే మరి ప్రజల ముందు ఏం సమాధానం చెప్పుకుంటారు వీళ్ళందరూ కూడా? ఏం చెప్పుకోలేరు. దొరుకు నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతారు. నాకు కొంత సమాచారం ఉంది, అక్కడ కొంత పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. ప్రత్యేకించి ఈ మున్సిపల్ వర్కుల్లో, అంటే ఈ వాటరు సంబంధించినటివి, కన్స్ట్రక్షన్ సంబంధించినటివి, వీటిల్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అన్నది ఉంది. ఇప్పుడు ఒకటి తెలిసిపోతుంది కదా. ఒక కన్స్ట్రక్షన్ కు సపోజ్ వంద కోట్లు అవుతుంది అనుకుంటే నాలుగు వందల కోట్లు బిల్లు పెట్టింటే తెలిసిపోతుంది అక్కడ, అది వంద కోట్ల వాల్యూ చేస్తుంది, నాలుగు వందల కోట్లు చేస్తుంది.
ఏ మీరు అన్నది కరెక్టే. ఇప్పుడు ఏంటంటే చాలా క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. arvind kejriwal మళ్ళీ జైలుకి వెళ్తారా? వెళ్ళే అవకాశాలు చాలా ఉన్నాయి. రెండోది, ఈ గెలిచినటువంటి ఎమ్మెల్యేలను ఈ కాపాడుకోగలుగుతారా? ఎందుకంటే అధికారం లేని చోట రాజకీయ నాయకులు ఉండలేరు, ప్రాధాన్యత ఉండదు, భవిష్యత్తు కనబడదు, అన్సర్టైన్ ఉంటుంది, అనిశ్చితి ఉంటుంది. కాబట్టి ఈ గెలిచిన వాళ్ళను కూడా kejriwal కాపాడుకోగలరు, అతను అతనే కాపాడుకోలేని పరిస్థితులు ప్రస్తుతం ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా మనం రాబోయే రోజుల్లో, రాబోయే రెండు మూడు నెలల కాలంలో, రాబోయే ఆరు నెలల్లో మనం చూడాల్సి ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. లక్ష్మణ్ గారు, thank you, ధన్యవాదాలు. Thank you very much for joining us.
Okay.
మరి ఈ అంశానికి సంబంధించి kejriwal మరోసారి జైలుకి వెళ్తారా? అసలు ఆమ్ ఆద్మీ పార్టీ పునర్వైభవం పుంజుకోవడం అట్లీస్ట్ వచ్చే ఎన్నికల నాటికైనా అది సాధ్యపడుతుందా, లేకపోతే ఇది end of the Aam Aadmi Party అని కూడా చాలామంది విశ్లేషిస్తున్నారు. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని SUBSCRIBE చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.